మరొక మంచి మాట ఏమిటి అంటే, నువ్వు అనుకున్నది సాధించాలి అంటే ఇతరుల సలహా తీసుకున్నా పర్వాలేదు, కానీ ఇక నిర్ణయం నీదై ఉండాలి. డెసిషన్ మేకర్ నువ్వై ఉండాలి. చాలామంది సలహాలు విన్నా పర్వాలేదు, కానీ సలహా వింటే ఆ సలహా మీదగా అటు వెళ్ళిపోకూడదు. ఆలోచనలు నిర్ణయము నీదై ఉండాలి. అంటే స్థితప్రజ్ఞత అనేది ఉండాలి. గెలిచినప్పుడు మరి అతిగా సంతోషపడము, ఓడినప్పుడు అతిగా బాధపడము, ఇవి రెండు విజేత లక్షణం కాదు. ఎప్పుడు కూడా స్థితప్రజ్ఞత అంటే న్యూట్రల్గా ఉండాలి, సమాంతరంగా ఉండాలి. గెలిచినా ఓడినా సరే, గెలిచినా ఓడినా, ఓటమైనా గెలుపైనా సమాంతరంగా ఉండాలి. ఎప్పుడు కూడా ఎక్కువగా రియాక్ట్ అవ్వకూడదు, అంటే ఎక్కువగా స్పందించకూడదు గెలుపుకి ఓటమికి. అలాగే నువ్వు మోయలేనంత ఆస్తిపాస్తులు సంపాదించినా మరి నిన్ను మోసే నలుగురిని సంపాదించుకోవాలి. ఎప్పుడు కూడా నువ్వు మోయలేనంత ఆస్తిపాస్తులు సంపాదించినా నిన్ను మోసే నలుగురిని సంపాదించుకోలేనప్పుడు ఎంత సంపాదించినా ఏం లాభం చెప్పండి. ఎప్పుడు కూడా నలుగురిని ఎప్పుడూ కూడా సంపాదించుకోవాలి. మంచి వ్యక్తిత్వం కలిగిన విలువలతో కూడినటువంటి స్నేహితుల్ని ఎంపిక చేసుకోవాలి. అలా కాకుండా ఎంత సంపాదించినా మరి అందుకు లాభం ఏం ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా నిర్ణయం నీదై ఉండాలి. ఎప్పుడు కూడా ఎంత సంపాదించినా మరి నలుగురు మంచి మనుషుల్ని మన జీవితంలో మరి అలా ఉంచాలి. అలా మన జీవితంలో నలుగురు స్నేహితులు ఎప్పుడు మనకు అండగా ఉండేటటువంటి స్నేహితులు ఎప్పుడు నలుగురు ఉంటేనే చాలా హాయిగా ఆనందంగా ఆ జీవితం అలా సాగిపోతూ ఉంటుంది. ఇదండి ఈరోజు మంచి మాట.